సంస్కృతి సాంప్రదాయాలకు తెచ్చింది పేరు. ఆదివాసీలు తమ సాంప్రదాయ రీతిలో తమ ఆచార వ్యవహారాలను కాపాడుతూ మరి ఇక్కడ మనం చూస్తున్నాం లక్ష్మీదేవరను నాయకపోడులు అత్యధికంగా తమ ఆరాధ్య దైవంగా భావిస్తారు. అయితే సమ్మక్క సారలమ్మ జాతరలో లక్ష్మీదేవరను ఇక్కడ తీసుకొచ్చారు. మీరు ఈ యొక్క జాతరలో అమ్మవారికి ఏ విధంగా పూజలు చేస్తారు? మీ ఆచారాలను ఏ విధంగా నిర్వహిస్తుంటారు?
అమ్మవారి పూజలు అంటే మా ఆడబిడ్డ సమ్మక్క ఆడబిడ్డ Lakshmidevara. మేము గత 3-4 సంవత్సరాల నుంచి వస్తున్నాం. ప్రోగ్రామ్స్ ఆదివాసీ నాయకపోడు నుండి వచ్చి ఆ కల్చరల్ ప్రోగ్రామ్ చేస్తూ దేవర దర్శనం, సమ్మక్క దర్శనం, సారలమ్మ దర్శనం చేసుకొని 4 రోజుల తర్వాత తిరిగి ఇంటికి వెళ్తాం.
ఈ సమ్మక్క సారక్క దగ్గర ఏ విధంగా పూజలు చేస్తుంటారు? మళ్ళా ఈ Lakshmi Devara ఏదైతే లక్ష్మీదేవరను ఉందో అక్కడ మీ విన్యాసాలు, సాంస్కృతిక సాంప్రదాయాలు, ఆ ఆచారాలు ఏ విధంగా కొనసాగిస్తారు?
అక్కడ సంస్కృతి సాంప్రదాయాలు ఉంటాయండి. ఇక్కడ నుంచి ఊరేగింపుతూ వెళ్తాం అక్కడ దాకా, గుడి దాకా. అక్కడికి వెళ్ళాక సంస్కృతి సాంప్రదాయాలు చేసి మా నాయకపోడు లక్ష్మీదేవి నుంచి ఊరే మంచిగా గమ్మత్తు చేసుకొని తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చి రేపు వెళ్ళిపోతాం.
నైవేద్యం పెడతాం. జీవనం తీసి జీవనం పోసి రంగు పెడతాం. బోనాలు పోస్తాం. 5 ఏళ్ళకి ఒక చుట్టు.
ఈ Lakshmidevara అంటే పూనకాలు కూడా వస్తుంటాయి. అది
పునకాలు మాకే
ఎట్లా అప్పుడు ఆ సమయంలో ఎట్లా అనిపిస్తుంది?
ఉగ్రం వస్తుంది.
ఏమేమి చేస్తుంటారు పూజలు?
ఏమి లేదు, నీసు పాల భోజనాలే, పాలకాయలు కొట్టుకుంటాం.
ఎట్లెట్లా పూజలు చేస్తుంటారు?
అంటే నైవేద్యం పెడతాం. ఆదివారం ఆదివారం బట్టలు ఇప్పి నైవేద్యం పెడతాం.
పాలతో.
పాలతోటి పెట్టుకుంటాం. శుక్రవారం కూడా చేస్తాం పూజ.
లక్ష్మీదేవరతో వీరంతా కూడా మరి ఇక్కడికి రావడం జరిగింది. ప్రత్యేకంగా వారి సాంప్రదాయ నృత్యాలు చేయడం జరిగింది. చెప్పండి, మీ ఆచారంలో ఏ విధంగా పూజలు చేస్తుంటారు? ఇక్కడ ఏ విధమైనటువంటి నృత్యాలు చేస్తుంటారు?
మేము Lakshmidevara నృత్యం చేస్తామండి. మామూలుగా కృష్ణస్వామి, పోతురాజు అనే దేవర్లు. మాది ఆదివాసి నాయకపోడు. మా కులదైవం, మా ఆరాధ్య దైవం Lakshmidevara. మేము ఆ నృత్యాన్ని మేము చూపిస్తున్నాం.
మీరు ఎప్పటి నుంచి కొలుస్తున్నారు ఇట్లా ఈ విధంగా?
మా తాతల నాటి, మా పూర్వం నుంచి మాకు మా నాయకపోడు అంటేనే మాకు ఆరాధ్య దైవం Lakshmidevara. ఈ లక్ష్మీదేవరకి ఇలా నీసు అలాంటివి ఉండదు. పూలు, పండ్లు, పలహారాలు అలాంటి నైవేద్యాలు పెడతాం. సన్నాయి మేళం వాయిస్తుంటే దానికి ప్రత్యేక వాయిద్యం ఉంటుందండి, వీరంగం అని. ఆ పాట ద్వారా ఈ పూనకం అనేది వస్తుంది. కాళ్ళ గజ్జలు, ఇక ఈ వేషధారణతోటి ఇక చుట్టూరు నృత్యం చేస్తామండి. మా ఆచార వ్యవహారాలు అంటే Lakshmidevara. ఆ నృత్యం చేస్తామంటే మాకు ఒక ఉల్లాసం, ఉత్సాహం అనేటువంటిది ఒక అరుపులు, కేకలతోటి, ఈలలతోటి లక్ష్మీదేవి నృత్యం చేస్తూ ఉంటే రౌండ్ షేప్లో మేము చేస్తూ ఉంటాం.
లక్ష్మీదేవరను తమ నాయకపోడులు సాంప్రదాయ రీతిలో పూజలు నిర్వహించడం, అదేవిధంగా మరి సమ్మక్క సారలమ్మ గద్దెల వద్దకు కూడా అక్కడ ఈ యొక్క సాంప్రదాయ రీతిలోనే పూజలు నిర్వహిస్తూ నృత్యాలు చేస్తుంటారు. అయితే ఈ విధంగా ఈ యొక్క మ్యూజియంలో కూడా మరి కళా ప్రదర్శన రూపంలో ఇక్కడ ప్రదర్శించడం జరిగిందని అయితే నాయకపోడులు కూడా చెప్తున్నారు. మేడారం నుండి శైలేందర్, ABP Desam.